అందరికీ నమస్కారం. నేను మీ చౌడూరు రమేష్, యానాదుల యూత్ ఫెడరేషన్ బాపట్ల జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే ఉందో బాపట్ల జిల్లాలో గత 2 సంవత్సరాల నుంచి గిరిజనుల కోసం ప్రత్యేకంగా నెలలో నాలుగో శుక్రవారం ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతుంది. గ్రీవెన్స్ అనేది ఆ గ్రీవెన్స్లో భాగంగా ఈరోజు బాపట్ల జిల్లా టీం ఏదైతే ఉందో మా టీం కొన్ని అర్జీలు తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అలాగే అర్జీలు సమర్పించడం జరిగింది. అందులో ముఖ్యమైనది గిరిజన భవన్. బాపట్ల జిల్లాలోని గిరిజనుల యొక్క కల ఏదైతే ఉందో గిరిజన భవన్, దానికి ఆల్రెడీ ఇప్పటికే గిరిజన భవన్కి సంబంధించిన స్థలాన్ని కేటాయించడం జరిగింది. కాకపోతే విషయం ఏంటంటే ఆ గిరిజన భవన్ ఎక్కడ ఉందనేది చాలా మందికి తెలియదు. ఎక్కడ కూడా మేము గతంలో కూడా అడుగున్నాము, ఎక్కడుంది గిరిజన భవన్ స్థలం, ఎక్కడ కేటాయించారు, మాకు చూపించని అడగడం జరిగింది. కానీ అది జరగలేదు. సో దాని గురించి ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఏదైతే ఉందో గిరిజన భవన్ సంబంధించి ఆ స్థలం ఎక్కడ కేటాయించారు, ఆ డీటెయిల్స్ మాకు తెలియపరచమని చెప్పేసి ఈరోజు జేసీ గారిని అడగడం జరిగింది. జేసీ గారు కూడా వెంటనే స్పందించి వారికి ఆ స్థలం చూపించండి ఎక్కడుందో అని చెప్పడం జరిగింది అధికారులకి. అదేవిధంగా ఆ స్థలంలో గిరిజన భవన్ నిర్మించండి, మాకు ఆ గిరిజన భవన్ నిర్మించడం వల్ల అన్ని గిరిజన సంఘాలు కానీ ఏవైతే కార్యక్రమాలు జిల్లా హెడ్ క్వార్టర్లో చేసుకుంటారో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ గిరిజన భవన్లో నిర్వహించడం జరుగుతుంది. లేదంటే ఆ కార్యక్రమం చేసుకోవాలి, జరుపుకోవాలి అంటే ప్రత్యేకంగా ఏదైనా హాల్ రెంట్కి తీసుకోవడం వల్ల ఖర్చులు ఏదో అధికంగా అవుతా ఉన్నాయి. ఆ ఖర్చులు భరించే స్థితిలో ప్రజెంట్ లేము కాబట్టి మాకు అతి త్వరలో ప్రభుత్వం గిరిజన భవన్ నిర్మించేవండి అని చెప్పేసి ఈ రోజు అర్జీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి జేసీ గారు ఎవరైతే ఉన్నారో మేడం గారు సానుకూలంగా స్పందించి దీన్ని ఖచ్చితంగా మేము గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్తాము, గిరిజన భవన్ నిర్మించే విధంగా చూస్తామని చెప్పేసి భరోసాని ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం అది.